Nature Mantra B P sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
ముగ్గురు బిడ్డల తల్లిరా అమ్మ ఏడుస్తుంది, తమ్ముడా అమ్మ ఏడుస్తుంది సెల్లెలా.
నమస్తే, welcome to iDream. చేవెళ్లలో జరిగినటువంటి ఘటన ఎవ్వరు కూడా మర్చిపోలేం మనం. అంటే జీవితకాలం గుర్తుండిపోయే సంఘటన అనుకోవచ్చు ఒక రకంగా చెప్పాలంటే కూడా. అది ఎస్పెషల్లీ పంతొమ్మిది మంది చనిపోయినరు. బట్ అందులో ఒక ఫ్యామిలీకి సంబంధించి ముగ్గురు ఆడబిడ్డలు, ముగ్గురు ఆడపిల్లలు కోల్పోయినటువంటి ఆ కుటుంబం బాధ మాత్రం వర్ణనాతీతం. సో ఎవరు ఈ ఇన్సిడెంట్ గురించి మాట్లాడినా చూసినా కూడా అయ్యో ఎంత కష్టం వచ్చింది ఆ ఫ్యామిలీకి అనే ఎవరైనా రెస్పాండ్ అవుతున్నారు. మనతో పాటు ఫోక్ సింగర్ ఈ తమ్మి తెలియని వంటి వాళ్ళు ఎవరు ఉండరు, భూతం రమేష్. ఈ ఇన్సిడెంట్ జరగగానే ఫస్ట్ రియాక్ట్ అయ్యి ఓ రెండు ఏమంటారు ఓ రెండు పదాలు జోడించి ఆయన పాట రూపంలో ఆ బాధని వర్ణించే ప్రయత్నం చేసిండు. సో అందుకనే ఆ పాట అందరికీ రీచ్ అయ్యేలాగా చేద్దాము, అట్లాగే ఎంత బాధాకరమైనటువంటి ఇన్సిడెంట్ అనేది కూడా పాట రూపంలో ఆ తెలియజేసే ఒక చిన్న ప్రయత్నం అనుకోండి. తమ్మి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగానే అంటే ఈ సంఘటన జరగగానే పాట రూపంలో నువ్వు రాసి పాడడం అనేది బాగా అనిపించింది నేను అనను కానీ, బట్ నిజంగా బాధ అనిపించింది.
అక్క. హ్మ్.
అంటే వినంగానే బాధ అనిపించింది తమ్మి.
నిజం.
ఎందుకు రాయాలనిపించింది వెంటనే పాట?
నిజంగా ఈ సంఘటన చూడగానే నిజంగా నా హృదయం అయితే చాలా అంటే చాలా బాధ అనిపించిందక్క. ఎందుకంటే ఒక్క ఫ్యామిలీ‌ల ముగ్గురు ఆడవాళ్ళు. ఈ రోజులల్ల సమాజంలో ఆడవాళ్ళు వద్దనుకున్న సమయంలో వాళ్ళు ఒక ముగ్గురు ఆడపిల్లలయ్యుండి మంచిగా చదివించుకుంటూ ఉంటున్న సమయంలో వాళ్ళు వెళ్తున్నారనమాట చదువుకోవడానికి. అలాంటి సమయంలో ఈ సంఘటన జరగడం వల్ల చాలా కుదిపి వేసిందనమాట. నిజంగా ఆ తల్లి పడే ఆవేదన, బాధ అన్నింటిని జోడించి ఒక పాటతోని మన iDream ప్రేక్షకులకు గూడా వినిపించాలని అనుకుంటున్నాక్క. ముగ్గురు బిడ్డల తల్లిరా అమ్మ ఏడుస్తుంది, తమ్ముడా అమ్మ ఏడుస్తుంది సెల్లెలా. ముగ్గురు బిడ్డల తల్లిరా అమ్మ ఏడుస్తుంది సెల్లెలా, ఎటు పోయినారే తల్లులు. కొడుకులోలే మేము పెంచేరా, కోటి కోర్కెలతో ఉండే నాన్నరా, నాన్న గుండె వగిలిపాయెరా. ప్రేమతో పెంచిన బిడ్డల్లో కంకరాలే కష్టమాయెనా, మీ ప్రాణాలు విలవిలలాడేనా. అమ్మ నాన్నలు గుర్తొచ్చిండ్రా, ఓ అమ్మా నీ నన్ను పిలిచిండ్రా, ఓ నాన్నా నీ మీరు ఏడ్చిండ్రా. మాయదారి బస్సు ఓ బిడ్డో మిమ్ము మాయము చేసిందా నా బిడ్డ, మాకు దూరము చేసిందా ఓ బిడ్డ. ఇది ఎవలు చేసిన పాపమమ్మో, ఇక ఏ దేవుడు చేసే కర్మో, నా కడుపు కోత ఎవ్వరమ్మో, నాకు కరుణ చూపేదెవ్వరమ్మో.
ముగ్గురక్క సెల్లెల్లో బిడ్డో ముగ్గులేయంగా మురిస్తిని నా బిడ్డో, బతుకమ్మంటే ఇష్టమే నా బిడ్డ. యాడ ఉన్నారమ్మ బిడ్డలో ఎటు పోయినరమ్మ ఓ బిడ్డో, ఎక్కడున్నారమ్మ నా బిడ్డ. ముగ్గురు బిడ్డల తల్లిరా అమ్మ ఏడుస్తుంది సెల్లెలా, ఎటు పోయినారమ్మో తల్లులు. మరిగిపోయే కన్న కడపమ్మ కడుపు కాలిపోయినాది చూడమ్మో, నా బిడ్డలెటు పోయేనోయమ్మా. కొడుకులోలే పెంచుకుంటిని నా కోరికలే ఆశల కలిసెలే, నా బిడ్డలో గాలిలో కలిసెలే.
మొత్తం ఆ ఇన్సిడెంట్ అంతా కూడా ఆ, అంటే పాట రూపంలో చెప్పే ప్రయత్నం ఒకటి జరిగినట్టు అనిపించింది పాట వింటే మాత్రం, అంతేనా?
అవునక్క. నిజంగా ఊర్లల్లో ఎవరైనా చనిపోతే కాష్టం అంటే ఏం చేస్తారంటే మామూలుగా కట్టెలు పెట్టి చనిపోయిన వాళ్ళకి అట్లా చేస్తారనమాట. కానీ నిజంగా ఈ దుర్ఘటన ఎట్లా కంకర రాళ్ళే వాళ్ళకు కాష్టంలాగా అయింది. కంకర రాళ్ళు మీద పడి వాళ్ళు కాష్టంలాగా పీరుకొని పోయి ఊపిరాడక అంటే వాళ్ళక్కడ చనిపోయినారు. ఆ ముగ్గురిని కన్న తల్లి కూడా ఎంత విలవిలలాడిపోతుందో మనం కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలక్క.
ఆ ఒక్క ఇంట్లోనే ముగ్గురు చనిపోతే అది ఆ శవయాత్ర కూడా ఆ, నిన్న చూసినావా తమ్మి?
అవును.
అందరు చూసినారు.
చూసినాక ప్రతి ఒక్కటి నేను చూస్తున్నాం.
ఉమ్, అవును.
ఒక చోటనే ముగ్గురిని పడుకోబెట్టి కూడా ఆ తల్లి తన గుండె బాధలతోని ఎట్లా ఏడుస్తుందనంటే అసలు ఘోరంగా, చాలా అంటే చాలా ఘోరంగా ఏడుస్తుంది.
ఆ,
ఆ తల్లి ఆవేదన ప్రతి ఒక్క లోకానికి కూడా శోకమే అక్క.
ఉమ్, కరెక్ట్. ఆ, తమ్మి, ఆ, అట్లాగే ఈ ఇన్సిడెంట్ కి కారణము ఎవరు అన్నప్పుడు ఒకటేమో రోడ్డు, ఇంకోటేమో ఇప్పుడు డ్రైవర్ ఎవరైతే ఆ టిప్పర్ డ్రైవర్ ఉన్నాడో ఆ డ్రైవర్ కి సంబంధించి కూడా నువ్వు ఒక పాట రాసినట్టున్నావు కదా, అంటే ఈ ఇన్సిడెంట్ తర్వాతనే.
హ్మ్. అవును. యాహ్! యాహ్! అవునక్క.
ఆ ఆ- ఆ ఆ పాట కూడా ఒక్కసారి డ్రైవర్ అన్నల కోసం.
ఓకే అక్క. ఓకే. యాడా ఉన్నారో, ఎక్కాడున్నారో, ఎప్పుడొస్తారో మా డ్రైవరన్నాలో. పుట్టిందొక్కాడా పది ఊర్లే నీకేలా, ప్రాణాలన్నీ సెతినా నడిపేటి డ్రైవరన్నా. ఇంటి కాడాలి పిల్లలున్నారే మీరు మరిసినారన్నా ఓ డ్రైవరన్నలో. యాడా ఉన్నావో ఎక్కాడున్నారో ఎప్పుడొస్తారో మా డ్రైవరన్నాలో. పుట్టిందొక్కాడా పది ఊర్లే నీకేలా, ప్రాణాలన్నీ చేతుల బట్టి నడిపే సిన్నోడా. ఇంటి కాడాలి పిల్లలు ఎదురు చూస్తుంటే, మా నాన్నే వస్తున్నాడని పిల్లలు అల్లరి చేస్తుంటే, ఒక్క బుక్క తిను అని ఆలి అడుగుతుంటే, బస్సుకే లేటు అయ్యిందని పరుగులు తీస్తుంటే, బస్సే నీ ఇల్లురా, బంధువులే ఊరంతరా, ఏ ఊరని అడుగుతావు ఊరు ఊరంతరా, పండగ ఉండదురా నీకు పబ్బ ఉండదురా, బస్సులోనే పండగ జరిపే నీతే నీదేరా, యాడా ఉన్నావో ఎక్కాడున్నావో ఎప్పుడొస్తారో మా డ్రైవర్ అన్నాలో, ఇల్లే విడిచారా కన్న ఊరుని మరిచారా, ఊరు ఊరంతా మీరు తిరుగుతున్నారా, ఎవరి తప్పైనా డ్రైవర్ అన్నది అంటారే, అన్న కూడా తల వంచి పెద్ద మనసే నీదయ్యా, యాడా ఉన్నారో ఎక్కాడున్నారో ఎప్పుడొస్తారో మా డ్రైవర్ అన్నాలో, ఎప్పుడొస్తారో మా డ్రైవర్ అన్నాలో, వేగం తగ్గించు భద్రతానే పాటించు, ఏదేమైనా గాని డ్రైవర్ అన్నా సలాము, నీకు ఏదేమైనాని డ్రైవర్ అన్నా జాగ్రత్త.
ఆయనకు సూచనలు చేసినావు, అట్లాగే మనం ఎట్లా ఫీల్ అవుతాం, ఆ యా అంటే మన ప్రాణాలు మొత్తం ఆయన చేతుల్లోనే ఉంటది, నువ్వు ఎంత జాగ్రత్తగా ఉండాలి, అంతే కదా.
అది. హ్మ్. ఇప్పుడు నిజంగా చెప్పాలనుకుంటే వందలాది మంది మనం బస్సులో ఉన్నా గూడా మనకు నడిపే ఒక రెండు చేతుల దేవుడే డ్రైవర్ అని చెప్పుకోవచ్చు. తనని ఏందంటే తన పొరపాటైనా, వేరే వాళ్ళ పొరపాటైనా తనదే తప్పు. నిజం చెప్పుకోవాలి. లేకపోతే తను చేసిన తప్పైనా గూడా తనదే తప్పు. ఇప్పుడు డ్రైవర్ అనేది ఏందంటే పది మంది పది రకాలుగా అనుకుంటారు గదక్క.
అవును.
డ్రైవర్ అన్నోళ్ళకి గూడా వాళ్ళు జాగ్రత్తగుండాలని చెప్తూ, మీరేమైనా వేగంగున్నా భద్రతను పాటించాలని చెప్తూ ప్రతి ఒక్క సూచనతోనే రాసిన పాట.
పదాల కూర్పు చాలా అంటే చాలా బాగుంది తమ్మి. అంటే లైక్ అంటే ఎంతసేపట్ల రాయగలుగుతావు ఇట్లా ఇన్సిడెంట్ జరగగానే పాటలు?
వితిన్ టెన్ మినిట్స్ అక్క. అంతే.
అ- అంతేనా? ఆ ట్యూనింగ్ కానీ అది ఎట్లా?
ఆ! వితిన్ టెన్ మినిట్స్. ఆ! అంతే ఇంగ. ట్యూనింగ్ అయితే ఆటోమేటిక్‌గా వేరే ఏమైనా ట్యూన్స్ ఉంటే చూస్తా గానీ, మెయిన్‌లీ నేను కొత్తగా ప్రయత్నించి ఇప్పుడు 'ముగ్గురు బిడ్డల తల్లిరా' అనేది అది మన ట్యూనే అన్నమాట. ఇంగ నేను కొత్తగా ఏదైనా సరే కొత్తగా చూయించాలి. ప్రతి ఒక్కరు అక్కడ ఫీల్ అయితున్నారంటే నేను ఫీల్ అయితానన్నమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఈ సమాజంలో నేను గూడా ఎన్నో ఇంటర్వ్యూలు చేసిన పల్లె పల్లె తిరుగుకుంటా. బట్ కానీ నాకేమనిపిస్తదంటే అందరూ మన వాళ్ళే. అందులో అందరూ బావుండాలి. అందులో మనం ఉండాలని కోరుకుంటా కాబట్టి ప్రతి ఒక్కరి గురించి ఎప్పుడైనా, ఎక్కడైనా ఆలోచిస్తాక్క. ఇదే అని కాదు ఇంకా ముందు ముందు ఎలాంటి సంఘటనలు జరిగినా, కష్టమైన, నష్టమైన, మంచైనా, చెడైనా నా పాట ఉంటదని మనస్ఫూర్తిగా నేను iDream ప్రేక్షకులకు చెప్తున్నా.
Yeah! Thank you. Thank you so much తమ్మి. యాక్చువల్లీ నీ పాట వల్లనైనా డ్రైవర్ అన్నలు కావచ్చు, లేకపోతే ఆ పాపం ఆ తల్లికి కొంతనైనా ఓదార్పు ఇస్తుందో అని ఆ, మనం జస్ట్ అనుకోవాలి తప్పించి ఇంకా మన చేతుల్లో కూడా ఏం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ నిజంగానే అంటే ఒక మూమెంట్ లాగా రావాల్సిన అవసరం ఉంది అంటావా? ఇప్పుడు బస్సెస్ కి సంబంధించి తమ్మి, ఫ్రీ బస్సెస్ ఉండొద్దు అనేది చాలా మంది ఒపీనియన్.
అవును.
ఇప్పుడు నీ ఒపీనియన్ ఏంటి?
ఓకే. ఫ్రీ బసెస్ అంటే అక్క మనం ప్రయాణిస్తాం గానీ, బస్సుది తప్పు అనేది మనం చెప్పుకోలేము. ఎందుకనంటే ఎక్కడ ఏం తప్పైనా సరే రోడ్లు మాత్రం కంప్లీట్‌గా ఎక్కడున్నా కూడా కరెక్ట్‌గా ఉండాలి. కొన్ని కొన్ని పల్లెటూర్లలో చూస్తే అసలు రోడ్లే ఉండవు. అక్కడ చూసిన ఏరియాలలో కూడా సైడ్ డివైడర్‌లు లేవు. ఏం లేవు. డైరెక్ట్ ఒక ప్లెయిన్ రోడ్డే ఉంది. అక్కడ ఎలా ఉందో మన సిట్యుయేషన్ అయితే చూడలేదు. బట్ మన అందరూ చెప్తున్నారు. మనం వింటున్నాం. కానీ రోడ్లనేది కూడా కంప్లీట్‌గా గవర్నమెంట్ కూడా స స్పందించి ఎక్కడున్నా సరే ఎలాంటి రోడ్లైనా కొంచెం మార్పులు, చేర్పులు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడు ఆ బస్సులో ఉన్న పంతొమ్మిది మంది ప్రాణాల తల్లులు, కొడుకులు ఎంతమంది ప్రాణాలు విలవిలలాడిపోతుంటాయి.
యా.
ఎంతోమంది బస్సు ఎక్కేటోళ్ళు ఆగిపోయినోళ్ళుంటే, అరే! మనం ఆ రోజు ఆ బస్సు ఎక్కితే మన ప్రాణాలు కూడా పోవేమో అని ఎంతమంది హ్యాపీగా ఫీల్ అయ్యి ఉంటారు. బట్ కానీ అందరం మనం బస్సు వాళ్ళు డ్రైవరే గాదు, గవర్నమెంటే అందరం గూడా జాగ్రత్త తీసుకోవాలి.
కానీ ఇప్పుడు అసలు ప్రయాణం చేయాలంటేనే భయపడిపోతున్నారు కదా తమ్మి. అంటే ఎ- ఎక్కడ కూడా సేఫ్టీ లేదు అన్న ఫీలింగ్కే వచ్చేసిండ్రు ఎవరైనా సరే.
అవును.
అటు రోడ్వే కానీ, రైల్వే కానీ, లేదంటే ఎయిర్వే కానీ, ఈ మూడిట్లో కూడా ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది.
అవును. అవును. అవునక్క. అవును.
దీని మీద దీని మీద కూడా ఏమైనా ఆ ఫ్యూచర్లో పాట రూపంలో ఏమైనా ఆ, రాసే ప్రయత్నం ఏమైనా చేస్తావా తమ్మి?
ఖచ్చితంగా రాస్తా అక్క. ఖచ్చితంగా. ఎందుకనంటే మంచికే రాస్తా. ఎందుకనంటే జరగకూడదని రాస్తా.
ఉమ్, ఉమ్.
ప్రతి ఒక్కరికి గూడా. ఎందుకనంటే అట్లా నేను ఖచ్చితంగా నేను చెప్తున్నా.
సమాజంలో ఇట్లాంటి పాటల రూపంలో కూడా వెళ్తే చాలా తొందరగా రీచ్ ఉంటది కూడా.
హ్మ్. హ్మ్.
అరే తమ్ముడు చెప్పింది కరెక్టే కదా, తమ్ముడు పాడింది కరెక్టే కదా అన్నట్టుగా. All the best.
ఇంకొక పాట గూడా మన అందరి మనుషుల గురించి గూడా ఒక్క పాట పాడుతాను ముగించుకుంటక్క.
ఓకే.
హ్మ్. ఏది రాదురా నీతో పాటు ఓ మాయల మనీసీ, కాటిలోనే కాలే కట్టెకు నీకు శివరి సోపతి. ఏది రాదురా నీతో పాటు ఓ మాయల మనీసి, కాటిలోనే కాలే కట్టెకు నీకు శివరి సోపతి. ఇల్లు అంటావు పిల్లలంటావు ఎంట రాదురా ఓ నరుడా, ఇల్లు అంటావు పిల్లలంటావు ఎంట రాదురా ఓ నరుడా, మూడు మూరల జాగరానితో మురిసిపోయే నేడురా, ఎదిరాదురా నీతో పాటు ఓ మాయల మనీసి, కాటిలోనే కాలే కట్టెకు నీకు శివరి సోపతి, కాటిలోనే కాలే కట్టెకు నీకు శివరి సోపతి.
ఈ జీవిత సత్యం తెలుసుకుంటే సరిపోతుందేమో కదా తమ్మి ఇక.
అంతే కదా, నిజం. మాకు ఏది రాదు వెంట, గర్వం వద్దు అన్నన్ని రోజులు.
Thank you, thank you తమ్మి, and all the best.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.